నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి డాక్టర్ శ్రీమతి తాడేపల్లి రామలక్ష్మి గారు రచించిన సూపర్ ఉమెన్ గాడిద గుడ్డేం కాదు అనే స్త్రీలకు ఉపయోగపడే ఒక మంచి రచనను విందామండి. ఇది విన్న తర్వాత నిజమే సుమా, మనందరం కూడా ఇలాగే ప్రవర్తిస్తున్నాం కాదు అని మనకు అనిపించక మానదు. ఇక మొదలు పెట్టేస్తున్నానండి. ఈ ఒక్కరోజు పనులేమి చెప్పకుండా ఇంకొంచెం సేపు పడుకోనివా ప్లీజ్. అలారం మోతకు నిద్రాభంగమైన రాధికను బ్రతిమలాడసాగాయి అలసిపోయిన ఆమె మనసు, బడలిక తీరని శరీరమును. అసలే అర్ధరాత్రి 2 గంటల వరకు ఆఫీసు పని చేసి చేసి అలసిపోయిందేమో శరీరము మనసు చెప్పిన మాట విని ఇంకొంచెం సేపు పడుకుందామని రాధిక అనుకుంటూ ఉండగానే ఎప్పుడు మొదలుపెట్టిందో ఆ రోజు చేయవలసిన పనులన్నీ ఒక్కొక్కటి గుర్తు చేయటం మొదలుపెట్టింది ఆమె మెదడు. అమ్మో, ఆఫీస్కు త్వరగా వెళ్ళకపోతే ఎలా? ఈ రోజే ఖచ్చితంగా పూర్తి చేయమని బాసు చెప్పిన పని ఇంకా అవ్వలేదు. అసలే అప్రైజల్ దగ్గరలో ఉంది. ఇలాంటప్పుడు బాసుకు కోపం వస్తే నా ప్రమోషన్ ఆగిపోతుంది. ఇప్పటికే ఉద్యోగంలో నేను ఎంతో వెనకబడి ఉన్నాను. నాతో చదివిన ఆదిత్య, రమేష్ నాకంటే ఉన్నత స్థాయిలో ఉన్నారు. వాళ్ళకంటే ముందు పాస్ అయ్యి ఎక్కువ మార్కులు వచ్చి కూడా నేను వెనకబడి ఉన్నాను. 2 డెలివరీలప్పుడు అనవసరంగా ఒక్కొక్క సంవత్సరం ఇంట్లో కూర్చుని సమయం వృధా చేశానేమో. లేకపోతే ఈ పాటికి ఎక్కడో ఉండేదాన్ని. మా అమ్మాయి అయితే మెటర్నిటీ లీవ్ అయిన మరుసటి రోజే ఆఫీస్కి వెళ్ళింది. ఒక్కరోజు కూడా సెలవు పెట్టలేదు నీలాగా అని అత్తయ్య గారు దెప్పి పొడిచారు కూడా. అలా ఎలా మేనేజ్ చేయగలిగిందో పెద్దోదిన గారు, తనకు వీలవనే లేదు. దిగులు పడింది రాధిక. మర్చిపోయా, ఈరోజు స్కూల్లో యశ్వంత్కి పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. ఆఫీసు మధ్యలో వీలు చేసుకుని స్కూల్కి వెళ్ళాలి. అసలే అల్లరి వెధవ, ఏమి కంప్లైంట్స్ రాకపోతే బాగుండును. ఈసారి పరీక్షల్లో ఎన్ని మార్కులు వచ్చాయో వాడికి. క్రిందటిసారి టీచర్ గట్టిగా చెప్పింది, మీ అబ్బాయి తెలివైన వాడే, మీరే కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి బాగా చదివించాలి అని. వీళ్ళ క్లాసులో అభినవ్ వాళ్ళ అమ్మ వాడి చదువు సంగతి బాగా చూసుకోవటమే కాక ఆ అబ్బాయిని దగ్గరుండి సంగీతం క్లాస్కి, చెస్ క్లాస్కి, అబాకస్ క్లాస్కి తీసుకువెళ్తుందట. అందుకే ఆ అబ్బాయి అన్నింటిలోనూ ఫస్ట్ వస్తాడు. ఏమిటో నేనే పిల్లలకు సరైన న్యాయం చేయలేకపోతున్నాను. నా శ్రద్ధ లోపించబట్టే పిల్లాడు క్లాస్ ఫస్ట్ రావటం లేదు, బాధపడింది రాధిక. బాబోయ్, ఆలస్యం అయిపోతుంది. లేచి స్నానం చేసి వంట చేయాలి. దానికన్నా ముందుగా బయట ముగ్గు వేయాలి. నిద్ర లేవంగానే వాకిట్లో ముగ్గు వేయకపోతే చాలా తప్పని అమ్మ అరుస్తుంది. పొద్దున్నే ఈ నొప్పుల శరీరాన్ని వంచి ముగ్గు వేయాలంటే కీళ్లన్నీ ఎక్కడికక్కడే విరిగిపోతాయేమో అనిపిస్తుంది. అయినా 38 ఏళ్లకే ఇలా అవటం నాదే తప్పు. ఆ కరీనా కపూర్, మలైకా అరోరా, శిల్పా శెట్టి వీళ్ళంతా పిల్లలు పుట్టాక కూడా ఎంత ఫిట్గా ఉన్నారో. ముందు నుంచే అందరిలా చక్కగా యోగా ఎక్సర్సైజులు చేసుంటే బాగుండేది.
మొన్న శ్రీకాంత్ వాళ్ళ ఆఫీస్ పార్టీకి వెళ్తే వాళ్ళ ఆఫీసులో అమ్మాయిలందరూ స్లిమ్గా ఫిట్గా ఉండి మంచి మంచి మోడర్న్ డ్రెస్సులు వేసుకొస్తే వాళ్ళందరిలో నేనే ఫిట్నెస్ లేక ఏ డ్రెస్సు ఫిట్ కాక చీర కట్టుకుని ఒక అప్పలమ్మలా కనిపించాను. పాపం శ్రీకాంత్కి అందరిలో ఎంత అవమానంగా అనిపించుంటుందో నా వల్ల. పిల్లలు కూడా, అమ్మా ఆ సబ్బు యార్డ్లో ఆంటీ చూడు, పెద్ద పిల్లలకి మమ్మీ అయినా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నువ్వు కూడా లావు తగ్గి అలా అయిపో అమ్మా అని గొడవ. నేను ఇలా ఉంటే పాపం వాళ్ళకి చిన్నతనమేగా. దుఃఖం కలిగింది రాధికకు. కనీసం చిన్నప్పుడు నేర్చుకున్న కూచిపూడి నృత్యం సాధనన్నా కంటిన్యూ చేస్తే బాగుండేది. నాతో పాటు కలిసి డాన్స్ నేర్చుకున్న రాగిణి ఎంతో పెద్ద డాన్సరే. మొన్న తిరుపతిలో నాదనీరాజనం ప్రోగ్రాంలో కూడా డాన్స్ చేసింది. నేను కూడా అలా టీవీల్లో కనిపిస్తూ కీర్తి ప్రతిష్టలు సాధిస్తే అమ్మా నాన్న ఎంత గర్వపడేవాళ్ళు. చిచి, నేనే ఎందుకు కొరగాకుండా పోయాను. చిన్నప్పటి నుంచి నన్ను ఎంతో కష్టపడి చదివించారు, డాన్స్ నేర్పించారు, ఎన్నో ఆశలతో పెంచారు. అయినా అమ్మ వాళ్ళకి అలాంటి ఆనందాలు ఇవ్వలేకపోతున్నాను. రాగిణి వాళ్ళ అమ్మ కనిపించినప్పుడల్లా రాగిణి ఫోటోలు వీడియోలు చూపించి కళాకారులు అంటే వాళ్ళ అమ్మాయిలాగా జీవితాంతం దీక్షగా సాధన చేయాలి తప్ప మధ్యలో వదలకూడదని దెప్పి పొడుస్తూ నేనేదో కళకే కళంకం అన్నట్టు వెక్కిరిస్తూ ఉంటుంది. నిజమేగా మరి, నేను రాగిణిలా సాధన కొనసాగించి కీర్తి ప్రతిష్టలు పొందలేకపోయానుగా. గుండె బరువెక్కింది రాధికకు. అమ్మయ్యో, ఇంకా పడుకునే ఉన్నానేంటి? 5 అయిపోయి ఉంటుంది, ఇంకా లేవాలి. ఈరోజు ఎంతో పర్వదినమట. ఆకాశంలో వందల ఏళ్లకోసారి జరిగే ఏవేవో నక్షత్రాల గ్రహాల కూటమి ఈరోజు జరుగుతుందని ఆయన ఎవరో సిద్ధాంత్ గారు టీవీలో చెప్పారట. అందుకని చిన్న వదిన గారు ఆయన చెప్పినట్లు ఏవేవో పెద్ద పెద్ద కలస పూజలు చేస్తున్నారట. ఇంటి ఇల్లాలు ఇలాంటి పూజలు చేస్తేనే ఇంటికి కలిసి వచ్చేది అని అత్తయ్య గారు అన్నారు కూడా. చిన్న వదిన గారిలా అంతంత పెద్ద పూజలు చేసే సీను నాకు ఎలాగూ లేదు. రోజు చేసే పూజ అయినా కొంచెం ఎక్కువసేపు చెయ్యాలి. అయ్యయ్యో, పూజకు మడిచీర ఆరేసుకోవటం మర్చిపోయానే, ఇప్పుడెలా? పోనీ ఉతికిన నైటీ వేసుకుని చేసేస్తే తర్వాత పని చేయటానికి కూడా ఫ్రీగా ఉంటుంది. అమ్మో వద్దులే, కర్మగాలి అత్తయ్య గారు ఏ గుడికనో బయలుదేరి ఇటువైపు వచ్చి ఇంటికొస్తే ఇంకేమైనా ఉందా? ఆవిడకి అసలే నైటీలంటే అసహ్యం. పెళ్ళైన కొత్తల్లో తను ఒకసారి నైటీ వేసుకుంటే ఆవిడ చాలా రాద్ధాంతం చేసింది. అంత చదువుకుని అమెరికాలో ఉద్యోగం చేసే మా అమ్మాయే ఏనాడు నీలాగా అసహ్యంగా నైటీలు వేసుకోదు. నువ్వు నైటీలు వేసుకుని మా ఇంట్లో తిరిగితే మేము ఒప్పుకోము అని గట్టిగా చెప్పింది. పోనీలే, అత్తమామల్ని సంతోష పెట్టకుండా ఎన్ని పూజలు చేసినా లాభం ఉండదని ప్రవచనకారులు కూడా చెప్తున్నారు కదా, ఉతికిన చీర కట్టుకుని పూజ చేస్తే సరి. కానీ మొన్నొకరోజు ఆ చీరలన్నీ సర్దుదామని తీసి పెట్టాను. తీరా ఆ టైంకి ఇంటికి ఎవరో వచ్చి సర్దటం కుదరలేదు. తిరిగి అన్నీ అలమరలోనే కుక్కి పెట్టాను.
ఇప్పుడు చీర, దానికి సరిపడే లంగా జాకెట్ వెతుక్కునేటప్పటికి బోలెడు టైం వేస్ట్ అవుతుంది. హబ్బబ్బబ్బా, ఏమిటో అన్ని సమస్యలే నాకు, ఏది సరిగ్గా చేయను. ఇల్లు బట్టలు ఎప్పటికప్పుడు నీట్గా సర్దుకుంటే ఎంత బాగుంటుంది. నాన్న కూడా ఎప్పుడూ కోపడతారు, అందరిలా ఇల్లు వస్తువులు శ్రద్ధగా సర్దుకోనని. పెద్ద మావయ్య కూతురు రమ్య వదినైతే ఇల్లంతా ఎప్పుడూ అద్దంలా ఉంచుకుంటుందిట, ఎప్పటికప్పుడు సర్దుకుంటూనే ఉంటుందిట. బుజ్జక్కయ్య అయితే నిద్రలో లేపి అడిగిన తన ఇంట్లో ఎన్ని సామాన్లు వంట గిన్నెలు ఉన్నాయో స్పూన్లతో సహా లెక్క చెప్పగలదుట. నిజమే, అందరూ వస్తువులు ఎంత శ్రద్ధగా సర్దుకుంటారో, అందరి ఇళ్ళు ఎంత నీట్గా ఉంటాయో. వీకెండ్స్ అన్నా రెగ్యులర్గా సర్దుదామంటే ఆ రోజే పిల్లల పరీక్షల చదువులు, తలంట్లు, వాళ్ళకి ఇష్టమైన వంటలు, ఇంకా చుట్టాలిళ్లల్లో ఫంక్షన్లు అన్నీ వచ్చి పడతాయి నాకు. పోనీ ఇద్దరం కలిసి సర్దుకుందామంటే ఆ రోజు శ్రీకాంత్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఒక్క వారం శ్రీకాంత్ తనకే ఓపిక లేక వెళ్ళకపోతేనే ఆ ఒక్కరోజైనా మా వాడిని వదిలిపెట్టవా అని అత్తయ్య గారు ఆడపడుచు కలిసి తిట్టిపోశారు. ఆ ఊరి చివరి ఇంటి నుండి ఆఫీసులకు దూరం అవుతుందని మేము ఇటొస్తే పెళ్ళైన కొన్నాళ్ళకే నేను వేరు కాపురం పెట్టించానని అనుకుని నా మీద కోపం పెట్టుకున్నారు వాళ్ళు. పోనీ వాళ్ళని ఇక్కడికి రండి కలిసి ఉందామంటే సొంతిల్లు వదిలి చస్తే రావంటారు. మేము అమెరికాలో ఎంతెంత దూరాలు పోతామో, ఏం పెద్దవాళ్ళ కోసం ఆ మాత్రం దూరం వెళ్ళలేరా మీరు, ఆ మాత్రం దానికే వేరు కాపురాలు పెట్టాలా అని పెద్దాడబడుచు ఫోన్ చేసి మరీ తిట్టింది. ఏమిటో తన అసమర్థత, ఎవ్వరితోనూ మంచి అనిపించుకోలేదు, అందరితోనూ మాటలు పడటమే. విషాదం ఆవహించింది రాధికను. అమ్మో, ఏంటి ఇలా ఆలోచిస్తూనే పడుకుంటున్నాను, అసలే పనమ్మాయి కూడా లేదు. ఈ పని వాళ్ళంతా సర్ఫులు, సబ్బులు, డిష్ వాష్ లిక్విడ్లు ఇష్టం వచ్చినట్లు పారబోసి వృధా చేసేవాళ్లే. అదేమని అడిగితే కోపం వచ్చి మానేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినంత వేస్ట్ చేస్తూ ఉంటారు. మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఎలా? నువ్వు ఇంత కష్టపడి సంపాదించుకునేది వాళ్ళు అలా వృధా చేయడానికేనా అని అమ్మ కూడా బాధపడింది. వంట మనిషిని పెట్టుకున్నా అంతే, ఇష్టం వచ్చిన మందాన కూరగాయల తొక్కలు తీసి పారేసి, ఉల్లిపాయలు రెండు వైపులా అటో పావు ఇటో పావు తరిగి పారేసి, 4 రోజుల కొత్తిమీరను ఒక్క రోజులో ఆవుకొట్టేసి, ఆ వంట ఆవిడ వంట చూసి అత్తయ్య గారు నీకు అసలు చేటుపాటు తెలియట్లేదని ఆ వంట మనిషిని తీసేసే వరకు తిడుతూనే ఉంది. అందుకే విసుగొచ్చి పనమ్మాయిని వంట ఆవిడ్ని మాన్పించేశా. ఏమిటో మా కొలీగ్స్ అందరూ వాళ్ళిళ్లల్లో పనివాళ్ళు ఏళ్ల తరబడి ఉన్నారని చెప్తూ ఉంటారు. కొంతమందికి అయితే ఫుల్ టైం పనివాళ్ళు కూడా ఉన్నారు. నా కర్మ ఏమిటో సరైన పనివాళ్ళు కూడా దొరకరు నాకు. అసలు నాలోనే ఏదో సమస్య ఉంది. పని వాళ్ళని ఆకట్టుకుని నా మాట వినేటట్లు, ఎప్పటికీ మీ ఇంట్లోనే చేస్తామనేట్లు చేసే టెక్నిక్కే నాకు తెలీదు. ఆ వంట మనిషి అంటే గుర్తుకొచ్చింది, ఈ రోజైనా బ్రేక్ఫాస్ట్కి, స్నాక్స్కి, లంచ్ బాక్స్లోకి మంచి వెరైటీలు చేయాలి.
వాళ్ళ ఫ్రెండ్ హరిణి వాళ్ళ అమ్మలాగా రకరకాల North Indian, Chinese, Italian items కాకుండా ఎప్పుడు ఇడ్లీ, దోశ, రైస్ అంటూ బోరింగ్ ఐటమ్స్ చేస్తానని మనస్విని గొడవ పెడుతోంది. ఆ అమ్మలంతా ప్రొద్దున్నే అవన్నీ ఎలా చేస్తారు? అత్తయ్య గారు కూడా ఎన్నెన్నో సంప్రదాయ పిండి వంటలు చేస్తారు. నాకేదో రెగ్యులర్ వంటలు తప్ప పెద్ద పెద్ద పిండి వంటలు రావు. శ్రీకాంత్ కూడా నాతో ఎంత కష్టంగా ఉందో. చెప్పలేనంత దుఃఖం ముంచుకొచ్చి కృంగిపోయింది రాధిక. ఛీ, తనెందుకింత అసమర్థురాలు? అందరిలా అన్ని సక్రమంగా ఎందుకు చేయలేదు? తనతో పాటు చదివిన ఆదిత్య, రమేష్ వాళ్ళల్లా అటు ఉద్యోగంలోనూ ఉన్నత స్థితికి వెళ్ళలేదు. అభినవ్ వాళ్ళ అమ్మలాగా పిల్లల్ని వృద్ధిలోకి తేవట్లేదు. హరిణి వాళ్ళ అమ్మలాగా రకరకాల వంటలు చేసి పిల్లల్ని సంతోషపెట్టడమూ రాదు. ఫిట్నెస్, అందము మెయింటైన్ చేస్తూ భర్త కళ్ళకి అందంగా కనపడటమూ కుదరదు. రమ్యుదిన బుజ్జక్కాయలాగా మంచి గృహిణిని అనిపించుకోవటం లేదు. రాగిణిలా తల్లిదండ్రులకు గర్వకారణము కావట్లేదు. అత్తమామలకు అనుగుణంగా ప్రవర్తించి వారి మెప్పు పొంది ఉత్తమ కోడలు అనిపించుకోవట్లేదు. చక్కగా పెద్ద పెద్ద పూజలు వ్రతాలు చేస్తూ మంచి భక్తురాలిని అవ్వట్లేదు. చివరికి పని మనుషుల్ని ఆకట్టుకుని సరిగ్గా పని చేయించుకోవటము రాదు. ఛీ, నేను ఎంత చేతగాని దాన్ని, ఎంతటి అసమర్థురాల్ని. చిన్నప్పటి నుంచి జీవితాన్ని ఎంత సక్సెస్ఫుల్గా ఊహించుకున్నాను. అన్నింటా ముందుండి అందరితో శభాష్ అనిపించుకుందాం అనుకున్నాను. రాధిక అంటే ఒక సూపర్ ఉమెన్, ఒక సూపర్ మామ్ అని అందరితో పొగిడించుకోవాలనుకున్నాను. కానీ ఇంత పనికి మాలిన దానిలా అన్నింటిలో పరాజయం పాలవుతాననుకోలేదు. ఆఫీసులో అఖండ విజయాలు సాధించి ఇంటికొచ్చాక ఇంట్లో అందరికీ అన్నీ అమర్చి భర్త, అత్తమామలు, పిల్లలతో భేష్ అనిపించుకునే సూపర్ ఉమెన్ పాత్రలు టీవీల్లో, సినిమాల్లో చూస్తే తనకు ఎంత స్ఫూర్తిదాయకంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు అలాంటి పాత్రలు చూస్తూ ఉంటే ఎంతో చిన్నతనంగా ఉంటుంది. ఆ టైంలో పక్కన ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే సిగ్గుతో చితికిపోయినట్లు అనిపిస్తోంది. ఆలోచించిన కొద్దీ దుఃఖం పెరిగిపోతోంది రాధికకు. మూసి ఉన్న కనురెప్పల నుండి కన్నీళ్లు ధారగా కారిపోతున్నాయి. అంతులేని నిస్పృహ ఆవరిస్తోంది. ఇక నుంచి అయినా తను మారాలి. అన్ని పనులు అద్భుతంగా చెయ్యాలి. అందరితో శభాష్ అనిపించుకోవాలి. అసలు ఒక్కొక్క పనికి ఒక్కొక్క గంట చొప్పున కేటాయించుకుని చేసేయాలి. తెల్లవారుజామున 3 గంటలకి లేచేసి వ్యాయామం, పూజ, ఇంటి పని, వంట పని, ఇల్లు సర్దటం చేసి కొంతసేపు డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి పిల్లలు లేచాక వాళ్ళని రెడీ చేసి చక్కగా తయారై ఆఫీస్కి వెళ్ళాలి. రాత్రికి ఆఫీస్ నుండి వచ్చాక చక్కగా పిల్లలకు చదువు చెప్పి వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండిపెట్టి అత్తమామలకు, ఆడపడుచులకు, దగ్గర బంధువులకు ఫోన్లు చేసి ఆ తర్వాత భర్తకు కావలసినవి చూసుకోవాలి. అందరినీ సంతోషపెట్టాలి. ఎవ్వరితోనూ మాట అనిపించుకోకూడదు. అందరూ తనను శభాష్ అనాలి. నేను కూడా ఒక సూపర్ ఉమెన్ అనిపించుకోగలగాలి. అప్పుడేగా తన చదువుకి, తెలివితేటలకి, జన్మకు సార్థకత.
దానికి తగ్గ కృషి ఇవాళ్టితోనే ఇప్పుడే మొదలవ్వాలి. ఇప్పటికే లేట్ అయింది, లేవాలి మనసులో గట్టిగా అనుకుంటూ బలవంతంగా మంచం మీద నుండి లేచింది రాధిక. లేస్తూ ఉంటేనే ఎవరో బలవంతంగా తోసేస్తున్నట్లు అనిపించింది. 100 సుత్తులతో తలంతా బద్దలు కొడుతున్నట్లు అనిపించింది. భూకంపం వచ్చి తానున్న గది తల్లకిందులవుతున్నట్లు అనిపించింది. అంతే, ఆమెకు అంతవరకే తెలుసు. రాధి, నీకు బాగా స్ట్రెస్ ఎక్కువై వెర్టిగో వచ్చి కళ్ళు తిరిగి పడిపోయావు అన్నారు డాక్టర్ గారు. బీపీ కూడా పెరిగింది. ఇవన్నీ మానసిక ఒత్తిడి వల్లనే. ఆ అమ్మాయి సరిగ్గా నిద్ర కూడా పోతున్నట్లు లేదు, స్ట్రెస్ తగ్గించుకోవాలి వెంటనే అని చెప్పారు డాక్టర్ గారు. అసలు చెప్పు, నువ్వు ఇంత మానసిక ఒత్తిడికి ఎందుకు లోనయ్యావు? జాబులో సమస్యలా, లేక శ్రీకాంత్ నువ్వు ఏమైనా మాట మాట అనుకున్నారా? అడిగింది ధీరజ. రాధిక కళ్ళు తిరిగి పడిపోయిన వెంటనే హాస్పిటల్లో చేర్చారు. చెల్లెల్ని హాస్పిటల్లో చేర్చారని తెలిసి ఉన్న పళంగా పరిగెత్తుకొచ్చింది అక్కయ్య ధీరజ. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికొచ్చాక 2 రోజుల తర్వాత చెల్లెల బాధ ఏమిటో తెలుసుకోవాలని అనుకుని మెల్లిగా అడిగింది. చచ్చా, అలాంటిదేమీ లేదక్క, నీకు తెలుసుగా శ్రీకాంత్ ఎంత మంచివాడో, ఆఫీసులో కూడా ఏమీ సమస్యలు లేవక్క అంది రాధిక. మరి ఏంటి నీ సమస్య? ఎవరితో నీకు టెన్షన్? నాకేమీ సమస్య లేదక్క, ఎవరితోనూ టెన్షన్ లేదు, నాతోనే అందరికీ సమస్యలు. నేనే పెద్ద అసమర్థురాల్ని, ఎవరిని సుఖపెట్టలేను, ఎవ్వరికి సంతోషాన్ని ఇవ్వలేను చెప్తూ భోరుమంది రాధిక. వివరంగా అంతా మాట్లాడి రాధిక బాధ ఏంటో తెలుసుకుంది ధీరజ. విన్నాక నివ్వెరపోయింది. కొంచెంసేపు ఆగి అంది, అంటే ఇప్పుడు నువ్వు 5 స్టార్ హోటల్ చెఫ్ల స్థాయిలో టీవీలో చూపించిన రకరకాల వంటలన్నీ చేయలేకపోతున్నానని, వరలక్ష్మి వ్రత కథ పుస్తకంలో చారుమతిలాగా ఉత్తమ గృహిణి కోడలు కాలేకపోతున్నానని, 10 ఏళ్ల కూతురున్నా 16 ఏళ్ల పిల్లలా కనిపించే అడ్వర్టైజ్మెంట్ హీరోయిన్లా అందాన్ని యవ్వనాన్ని కాపాడుకోలేకపోతున్నావని, 50 ఏళ్ళొచ్చినా 40 దాటని బరువును మెయింటైన్ చేస్తూ జిమ్ములు జుంబాలు చేసే సన్నజాజి తీగల్లాంటి హీరోయిన్లలా ఫిట్నెస్ని పరిరక్షించుకోలేకపోతున్నావని, ఎవరోలాగా ఆఫీస్కి అతుక్కుపోయి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు పొందట్లేదని, ఇంకెవరిలాగానో కళారాధన చేసి అవార్డులు పొందట్లేదని, జిజియాబాయిలాగా శివాజీలను శివానీలను తయారు చేయలేకపోతున్నావని, ఆటో నడిపే తండ్రి కడుపున పుట్టి IAS rank కొట్టిన అమ్మాయిలాగా తల్లిదండ్రులకు గర్వాన్ని కలిగించలేకపోతున్నానని, ఇన్ని రకాల దిగుళ్లు పడి పడి చివరికి కళ్ళు తిరిగి బోర్లా పడ్డావన్నమాట. చెల్లెలి మీద కోపాన్ని పంటి బిగువున ఆపుకుంటూ అంది ధీరజ. అక్కయ్య గొంతులో ధ్వనించేది సానుభూతో వెటకారమో కోపమో అర్థం కాక అయోమయంగా చూసింది రాధిక. రాధి, అంత తెలివైన దానివి నువ్వేంటే ఇలా ఆలోచిస్తున్నావు అంది ధీరజ.
అక్క, మీరంతా చిన్నప్పటి నుంచి నన్ను తెలివైన దానివి, చురుకైన దానివి అని అంటారు. అంతా ఉత్తిదే అక్క, అసలు నాకేమీ రాదు, నేను దద్దమ్మని విషాదం నిండిన గొంతుతో అంది రాధిక. నిజమేనే, నిన్ను తెలివైన దానివి అనుకోవటం నిజంగా మా భ్రమే అంది ధీరజ. నీరసంగా చూసింది రాధిక. కాకపోతే ఏమిటే రాధి, నిజంగా నువ్వు తెలివైన దానివి అయితే ఇలా ఆలోచిస్తావా? ఈ సూపర్ ఉమెన్ అన్న ట్రాప్లో చిక్కుకుంటావా? అర్థం కానట్లు చూసింది రాధిక. లేకపోతే ఏమిటే రాధి, కథల్లోనూ సీరియళ్లలో సినిమాల్లో తప్పించి నువ్వు అవ్వాలన్న సకల గుణ సంపన్నురాలైన, సర్వాంగ శోభితురాలైన, సర్వసమర్థురాలైన స్త్రీమూర్తిని నిజ ప్రపంచంలో ఎక్కడైనా చూసావా? లేదు కదా. ఎందుకంటే అదొక భ్రమ, కేవలం కల్పన. నువ్వు చెప్పిన 24 గంటలు పిల్లలపై శ్రద్ధ పెట్టగలిగిన ఆవిడ ఖచ్చితంగా ఒక హౌస్ వైఫ్ అయి ఉంటుంది, అవునా? అప్పుడే అది సాధ్యం. నువ్వు చెప్పిన సన్నజాజి తీగ మలైక ఆరోరా ఇంట్లో వంటలు చేస్తూ ఆఫీసులో పనులు చేస్తూ ఎప్పుడైనా ఎక్కడైనా కనపడిందా? ఆవిడకి నచ్చకపోతే ఇంటిని ఇంటాయన్ని కూడా వదిలేసిపోయింది. కానీ ఆరోగ్యంగా ఉండటానికి అవసరమైనంత వ్యాయామం అందరం తప్పనిసరిగా చేయాలి. అంతేగాని అలవి కాని ఆశయాలు పెట్టుకుని జీరో సైజులో ఉండే శరీరము, మన వయసు కన్నా 25 ఏళ్లు తక్కువగా కనిపించే ముఖము కావాలంటే ఎలాగే రాధి? ఇక నాట్యాన్నే వృత్తిగా ఎంచుకున్న రాగిణితో నాట్యం విషయంలో నువ్వు ఎలా పోటీ పడతావు? నీ చదువులో వృత్తిలో నువ్వు సాధించిన విజయంతో నువ్వు అమ్మా నాన్నలకు ఆనందం కలిగించలేదా? నీకు యూనివర్సిటీలో ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు మేమెంత పట్టరాని సంతోషం పొందామో నీకు తెలుసా? నీకు గోల్డ్ మెడల్ వచ్చిందని ఫోన్ చేస్తే ఆ క్షణం అమ్మా నాన్న కళ్ళల్లో కనపడ్డ ఆనందానికి గర్వానికి నేనే ప్రత్యక్ష సాక్షిని అంది ధీరజ. అది ఎప్పటిదో విషయం కదా అక్క. ఇప్పుడు మాత్రం నీ వల్ల వాళ్ళకి పండంటి మనవడు మనవరాలు కలగలేదా? అది నువ్వు వాళ్ళకిచ్చిన అపురూపమైన ఆనందం కాదా? నువ్వు పోల్చుకుంటున్న ఆదిత్య రమేష్లు ఏమైనా నీలా గర్భవతులే పిల్లల్ని కన్నారా? నువ్వు ఇద్దరు పిల్లల్ని కడుపున మోసి ప్రసవించి పాలిచ్చి పెంచిన టైం వాళ్ళకి కలిసి వచ్చింది కనుక ఆ టైంలో వాళ్ళు నీకన్నా ఉద్యోగపరంగా ముందుకు వెళ్ళారు. వాళ్ళతో నీకు పోటీ ఏంటి? అసలు ఆ మాటకొస్తే వాళ్ళకి నీతో పోటీ ఏంటి? ఆ టైంలో వాళ్ళు చేసిన ఆఫీస్ పనిని నువ్వు చేయగలవు, కానీ నువ్వు చేసిన పనిని వాళ్ళు ఒక్కనాటికే చేయలేరు. అయినా ఇంత దిగులు పడటానికి ఇప్పుడు నువ్వేమైనా ఖాళీగా కూర్చున్నావా? మధ్యలో కొంత విరామం తీసుకున్నావు, మళ్ళీ ఉద్యోగంలో చేరి నీ శక్తి వంచన లేకుండా పనిచేసి అంతకు తగ్గట్టు ప్రమోషన్లు పొందుతున్నావుగా. నీకున్న బాధ్యతలతో, పరిస్థితులతో, పరిమితులతో పోలిక లేని స్థితిలో ఉన్న వాళ్ళెవరితోనో పోల్చుకుని బాధపడుతున్నావు తప్ప మనలాంటి మధ్యతరగతి నేపథ్యం నుండి వచ్చి మనలాగా పల్లెటూరు స్కూళ్లలో చదువుకున్న ఎంతోమంది ఆడపిల్లలకు నువ్వు సాధించిన విద్యార్హతలు ఆదర్శమని నీకు తెలుసా? ఆనందపడు రాధి, నిన్ను చూసి నువ్వు గర్వపడు. నువ్వు సాధించిన విజయాలను విస్మరించి వైఫల్యాలను వెతుక్కోకు. ఇంకో ముఖ్య విషయం రాధి, ఎవరెవరితోనో పోటీలు పెట్టుకోవద్దని చెప్పాగా. అందులో ముఖ్యంగా అత్తింటి వారు ఆడపడుచులతో పెట్టే పోటీల విషవలయంలో అసలు చిక్కుకోకు. నువ్వు తల్లకిందులుగా తపస్సు చేసినా ఆ పోటీలో గెలవలేవు. ఎందుకంటే అక్కడ ఎంపైర్లు నువ్వు గెలిచినా ఒప్పుకోరు కనుక. అసలు ఆ పోటీ మొదలయ్యేదే నిన్ను ఓడించడానికి కనుక. కోడళ్లను చులకన చేయటానికి, చేతగాని వాళ్ళుగా చూపించటానికి అత్తింటి వాళ్ళు చూపే ఒక మిథ్యా ఆయుధమే ఆల్రౌండర్ అయిన ఆడపడుచు. ఎక్కడ ఎవరింట్లో అయినా చూడు, ఆడపడుచు అన్నింటిలో నిపుణురాలిగా, కోడలు ఏమీ రాని దద్దమ్మగాను పరిగణించబడతారు. మళ్ళీ ఈ ఆడపడుచు అత్తింట్లో ఆమె ఆడపడుచు ముందు ఈవిడ పరిస్థితి అంతే. ఉద్యోగం విషయంలో ఒక ఆడపడుచుతో పోటీ పెడతారు. ఆవిడేమో పిల్లల్ని కని వాళ్ళ కర్మకి వాళ్ళని హాస్టల్లో పడేసో, లేక తల్లిపాలు కూడా సరిగ్గా ఇవ్వకుండా పుట్టింట్లో వదిలేసో ఉద్యోగం మీద ధ్యాస పెట్టి ప్రగతి సాధించుంటుంది. అదే కోడలికి పిల్లల పెంపకం విషయంలోనూ పూజా పునస్కారాల విషయంలోనూ ఇంకో ఆడపడుచుతో పోటీ పెడతారు. ఆవిడేమో హౌస్ వైఫ్ అయి ఉంటుంది. ఇక అందచందాలు, ఫ్యాషన్ల విషయంలో కోడలికి వాళ్ళ 16 ఏళ్ల మనవరాళ్లతో పోటీ పెడతారు. కోడల్ని వివిధ విషయాల్లో వేరువేరు వ్యక్తులతో పోల్చి మా వాళ్ళందరికన్నా నువ్వు పనికి మాలిన దానివి అని చెప్పటం, తద్వారా ఆ కోడలి ఆత్మవిశ్వాసం దెబ్బతీసి తమ ముందు మోకరిల్లేలా చేసుకోవాలనుకోవటం, ఇవే అలాంటి అత్తమామల లక్ష్యాలు. అవన్నీ పట్టించుకోవటం అంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. అంతెందుకు, మా అమ్మాయి ఏనాడు నైటీలు వేసుకోదు, చాలా పద్ధతిగా పెంచామని ఎవరి గురించి అయితే మీ అత్తగారు ఊదరగొట్టిందో ఆ మహిళా శిరోమణి అమెరికాలో మినీలు స్కర్టులు వేసుకుని సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టట్లేదు. దేశకాలమాన పరిస్థితులను తన ఇష్టాయిష్టాలను అనుసరించి ఆ అమ్మాయి ఉండటం తప్పు కాకపోవచ్చు. కానీ మీ అత్తగారి మాటలు పట్టుకుని నైటీలు వేసుకోవటం ఏదో మహాపరాధమైనట్లు నిన్ను నువ్వు తప్పు పట్టుకోవటం మాత్రం పొరపాటే. అసలు ఈ నైటీలతో పెద్దవాళ్ళకు వచ్చిన గొడవ ఏమిటో నాకు అర్థం కాదు. అవేమీ శరీరాన్ని బహిర్గతం చెయ్యవు, వదులుగా ఉంటాయి గనక అవయవ సౌష్ఠవాన్ని బహిర్గతం చెయ్యవు. చున్నీ వేసుకుంటే చీర కన్నా నిండుగా శరీరాన్ని కప్పుతాయి. అయినా మన కర్మ ఏమిటో గాని మగవాళ్ల విషయంలో తాగుడు, జూదం, వ్యభిచారం వంటి పెద్ద పెద్ద అంశాల్లోగానే తప్పు పట్టని సమాజం ఆడవాళ్ల విషయంలో ఇంట్లో వేసుకునే నైటీ నుండి ఇంటి ముందు వేసే ముగ్గు వరకు వెతికి వెతికి తప్పులు ఎంచుతూనే ఉంటుంది. అత్యంత దురదృష్టకరం ఏంటంటే ఆ తప్పులెన్ని వారికి తందానా అనేవారు ఎక్కువ ఆడవాళ్లే అవటం, మన ఇంట్లో వాళ్లే అవటమును. ఏనాడైనా ఏ ప్రవచనకారుడైనా నైటీల గురించి మాట్లాడినట్టు లుంగీల గురించి మాట్లాడటం విన్నావా? మరి లుంగీ కూడా మన సంస్కృతి కాదుగా. మగవాళ్ల లుంగీలు గాలికి ఎగిరిపోయినా వాళ్ళు షార్టులు వేసుకుని విచ్చలవిడిగా కూర్చుంటే వారి ఊరు సహిత అంగాంగ ప్రదర్శన జరిగినా చుట్టూ ఉన్న ఆడవాళ్ల తల తిప్పుకుని వచ్చే వాంతిని ఆపుకోవాలే తప్ప సరిగ్గా బట్టలు వేసుకోమని ఆ పురుషాకారానికి చెప్పే నాదుడే ఉండడు.
అదేమంటే నెలకి పడే ఎన్నో వంతు వానలు స్త్రీల వల్లే గనక వాళ్ళకే చెప్తాము అంటారు. మిగిలిన వంతుల వానల్ని ఎండగొడుతున్న పురుషులకి మాత్రం ఎవరూ ఏమీ చెప్పరు. ఇలాంటి పక్షపాత ధోరణితో కూడిన అర్థం పర్థం లేని నియమాలను సిద్ధాంతాలను పాటించలేకపోతున్నామని నీలాంటి వాళ్ళు అపరాధ భావంతో కృంగిపోతే ఎలా రాధి? మంచి చెడులను మనస్సాక్షితో విశ్లేషించుకుని మన వల్ల మరొక మనిషికి కానీ సమాజానికి కానీ చేటు జరగకుండా ప్రవర్తించాలి కానీ ఎవరో నిర్దేశించిన తప్పుడు ప్రమాణాలను బట్టి మనల్ని మనం చెడ్డవాళ్ళమని నిందించుకుని కుమిలిపోకూడదు రాధి. అలాగే పూజ అన్నది మనం భగవంతుని పట్ల కృతజ్ఞతాపూర్వకంగా చేయాల్సింది కానీ ఎవరో చేస్తున్నారనో ఇంకెవరికో చూపించుకోవాలనో చేసేది ఎంత మాత్రం కాదు. ఇది తెలియక పండగల తర్వాత అలసిపోయి అడ్డం పడే ఆడవాళ్లు కోకొల్లలు. ఇక వంటల విషయంలో 60 ఏళ్ల అనుభవం ఉన్న అత్తగారిలా అరిసెలు చేయలేకపోతున్నారని, యూట్యూబ్లో చేసిన వంటలన్నీ చేసే తీరిక ఉన్న వాళ్ళలా వండలేకపోతున్నానని బాధపడటం ఎంత పిచ్చితనం. నిజంగా సీరియళ్లలో చూపించినట్లు ఎవరైనా ఉంటారా? 10 ఏళ్ల నుండి వస్తున్న ఒక సీరియల్లో అన్నపూర్ణాదేవిలా వంటలు చేస్తుంది అని చూపించే పాత్ర పోషించిన హీరోయిన్ అసలు నిజ జీవితంలో నాకు టీ పెట్టడం కూడా రాదు అని చెప్పింది తెలుసా? వాళ్ళను చూసి సూపర్ ఉమెన్ కాలేకపోయానని నీకు బాధ. ఇంకో ముఖ్యమైన విషయం, అసలు నువ్వు పని మనిషిని వంట మనిషిని పెట్టుకోవటం పూర్తిగా ఎందుకు మానేశావు? దొరికినంతలో మంచి వాళ్ళని పెట్టుకో. వస్తువుల విషయంలో నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. అంతేగాని కొంచెం సర్ఫ్ ఎక్కువ వేశారని, కరివేపాకు ఎక్కువ వాడతారని వాళ్ళని మాన్పించి అన్ని పనులు నువ్వే చేసుకుంటా అంటే ఎలా? పొద్దుగూకులు ఇంట్లో గిన్నెలు స్పూన్లు లెక్క పెట్టుకుంటూ వంట ఆవిడ పసుపు ఎంత వాడిందో, పనమ్మాయి సబ్బు ఎంత రుద్దిందో చూసుకోవటానికి నీలాంటి వాళ్ళకి ఎలా కుదురుతుంది? వేస్ట్ చేస్తే ఎంత చేస్తారు? మహా అయితే నీ ఒక్కరోజు జీతం అంత ఉండదు వాళ్ళు వేస్ట్ చేసేది. చిన్న చిన్న వాటికి నసపెట్టకుండా ఉంటే వాళ్ళు మానేయకుండా ఇంకా జాగ్రత్తగా ప్రేమగా చేస్తారు. ఆ విషయంలో పెద్దవాళ్ల మాటల్ని విని విననట్లు వదిలేయాలి. వాళ్లలాగా అంత జాగ్రత్త పడి ఆదా చేయటం ఉద్యోగం చేసే నీకు కుదరదు రాధి అంది ధీరజ. అది కాదక్క, అందరూ అంటారు కదా ఆడవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నామని మిగిలినవన్నీ సరిగ్గా చేయకుండా ఉండకూడదు, ఒక గది బాగా చిమ్ముకున్నామని ఇంకొక గదిలో చెత్త పోసుకోకూడదు, అన్ని బాధ్యతలు సరిగ్గా నిర్వహించే స్త్రీనే పరిపూర్ణ మహిళ అంటారని అంది చిన్నగా రాధిక. గాడిద గుడ్డేం కాదు, ఒక గది చిమ్ముకున్నామని ఇంకొక గదిలో చెత్త పోసుకోకూడదు అన్నది నిజమే, కానీ అన్ని గదులు ఒక్క గృహిణే ఊడుస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు చిద్విలాసంగా తీర్పునిస్తామనటం మాత్రం కరెక్ట్ కాదు. అన్నింటా ఒక్క మనిషినే ఫస్ట్ రమ్మనంటే అది అసాధ్యమైన విషయం. సర్వశక్తి స్వరూపిణిగా ఆరాధించే అమ్మవారిని సందర్భాన్ని బట్టి చతుర్భుజిగానో అష్టభుజిగానో సహస్రభుజిగానో చూపిస్తారే, అలాంటిది రెండే భుజాలున్న మానవ మాత్రులు మనం, మనకన్నీ ఎలా సాధ్యం? నాకు అసలేమనిపిస్తుందో తెలుసారా? అది అనాదిగా స్త్రీలను అణగదొక్కాలన్న భావజాలం ఉంది చూసావా, అదేదో కథలో రాక్షసుడి లాంటిది.
ఒక రాక్షసుణ్ణి చంపితే వాడి ఒక్కో రక్తపు బొట్టు నుండి ఒక్కో రాక్షసుడు చొప్పున వేలాది రాక్షసులు పుట్టినట్లు, స్త్రీలు ఒక వల నుండి బయటపడితే ఇంకో వల, ఒక సంఖ్యలను తెప్పుకుంటే ఇంకొక సంఖ్యల, నిరంతరం స్త్రీలను ఏదో రకంగా నియంత్రిస్తూనే ఉంటుంది సమాజం. అటువంటి మరో సంఖ్యలే, మరో వలే ఈ సూపర్ ఉమెన్ కాన్సెప్ట్. చదువుకుని ఉద్యోగాలు చేస్తూ ఆత్మవిశ్వాసంతో బ్రతికే ఆడవాళ్లకు ఆత్మన్యూనతను కలిగించి అణగదొక్కే మరో కొత్త ప్రయత్నమే ఈ సూపర్ ఉమెన్ కాన్సెప్ట్. ఒకప్పుడు నువ్వు అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు అనేవాళ్ళు ఇప్పుడు నువ్వు ఇంకా అది చేయలేదు, ఇది చేయలేదు, ఏమిటి నీ బోడి గొప్ప అంటున్నారు. అంతే. ఎంత సాధించినా మీరు సాధించాల్సింది చాలా ఉందని అసంతృప్తిని కలిగించి ఆడవాళ్ళని శ్లేష్మంలో చిక్కిన ఈగల్లా మార్చేది ఈ super woman concept. Super man అనేది గాల్లో ఎగిరే ఒక ఊహాజనిత క్యారెక్టర్ అని స్పష్టంగా చూపించే సినిమాలు, అడ్వర్టైజ్మెంట్లు సూపర్ ఉమెన్లు మాత్రం చాలా సాధారణమైనట్లు, లోకంలో ప్రతి కోడలు, భార్య, తల్లి సూపర్ ఉమెన్గానే వెలిగిపోతున్నట్లు భ్రమను కలిగిస్తాయి. అది చూసి చూసి మనం కూడా సూపర్ ఉమెన్ అనిపించుకోవాలనే ఆశ పెంచుకుని ఆ తర్వాత సాధించలేక నిరాశతో ఇదిగో ఇలా కృంగిపోతాం. అన్నింటా అంతటా మనమే ముందుండాలని పరిగెత్తి పరిగెత్తి ఏదో ఒక చోట కుదేలవుతాము. అత్యంత విషాదకరమైన విషయం ఏంటంటే, ఒకప్పుడు సమాజం విధించిన ఆంక్షలు మనల్ని శిక్షిస్తే ఇప్పుడు మన ఆకాంక్షలే మన జీవితాలను భక్షిస్తున్నాయి. చూడు రాధి, మనం సంతోషంగా ఉంటేనే మన వారిని సంతోషంగా ఉంచగలం. అందుకని ఈ సూపర్ ఉమెన్ భ్రమలో నుంచి బయటపడి నిన్ను నువ్వుగా స్వీకరించుకొని నీ విజయాలను, సుగుణాలను ఆస్వాదించు. నీ అందం, ఆరోగ్యం, కళా సాధన, ఉద్యోగం, భక్తి అన్నీ నీ కోసం, నీ ఆనందం కోసమే తప్ప మరొకరితో పోటీకి కాదని గ్రహించు. అన్ని పనులు అన్ని వేళలా నువ్వే చేయటానికి, అందరినీ అన్ని రకాలుగా ఆనందపరచడానికి నీ దగ్గర అల్లాద్దీన్ అద్భుత దీపం ఏమీ లేదని గ్రహించు. నీ పిల్లలకి, నీ భర్తకి నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉండటం అవసరం కానీ నువ్వేదో మానవాతీత శక్తిలా వెలిగిపోవటం అవసరం లేదని గుర్తెరిగి జీవించు. దాంతోపాటు సూపర్ ఉమెన్ అవ్వాలని భ్రమపడి భంగపడి బాధపడుతున్న సాటి స్త్రీలకు జ్ఞానోదయం కలిగించు. ముఖ్యంగా, అత్యంత ముఖ్యంగా మరొక స్త్రీకి నీ కారణంగా సూపర్ ఉమెన్ అనిపించుకోవాలనే కసి కలిగి ఆ బడబాగ్నిలో ఆమె దహించుకుపోకుండా జాగ్రత్త వహించు. స్త్రీకి స్త్రీయే శత్రువు అన్న నాన్నుడిని చెరిపేయటంలో నీ వంతు బాధ్యత వహించు. చాలాసేపు మాట్లాడుకున్నావు రాధి, ఇంకా చాలు. పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వదిలేసి హాయిగా కాసేపు రెస్ట్ తీసుకో చెప్పింది ధీరజ. వృత్తిపరంగా సైకియాట్రిస్ట్ అయిన తన అక్క చెప్పిన మాటలు విన్న రాధికకు చాలా ధైర్యం కలిగింది. ఏవేవో బాధల, భయాల, భ్రమల మబ్బులు వీడిపోయినట్లు అనిపించింది. ఆ గదిలో నుంచి బయటకు వెళ్ళబోతూ, రాధి, ఇక వదిలేస్తావా మరి ఆ సూపర్ ఉమెన్ గొడవ అడిగింది ధీరజ.
సూపర్ ఉమనా గాడిద గుడ్డ అంటూ రాధిక నవ్వేసింది. హమ్మయ్య అనుకుంటూ అక్కడి నుండి కదిలింది ధీరజ. పెదవులపై సన్నని చిరునవ్వు మెరవగా సరే అక్క అంటూ ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంది. ప్రియ సఖులు, మనం కూడా కొన్ని విషయాల్లో ఇలాగే ప్రవర్తిస్తున్నాం కాదు. ఈ రచన మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.